ఇక్కడ మరో ఎడిటోరియల్ ఏంటంటే, రాజకీయ చక్రబంధంలో దేవాలయాలు. ఎడిటోరియల్ కాలమ్స్లో ఇటువంటి కాన్సెప్ట్స్, ఇటువంటి సబ్జెక్టు జనరల్గా మనకు కనిపించడం అరుదు. మ్యాక్సిమం ఈ ఫోర్త్ పేజ్లో ఉన్నటువంటి ఎడిటోరియల్ కాలం అంతా కూడా ఆక్యుపైడ్ బై సూడో మేధావులు. కానీ అక్కడక్కడ కనిపించేటటువంటివి మీకు చెప్పాలనే ఉద్దేశంతోనే చెప్తున్నాను. రాజకీయ చక్రబంధంలో దేవాలయాలనే శీర్షికన ఇక్కడ ఉన్న వివరాన్ని మీకు తెలియజేస్తాను. దామెర్ల సాయిబాబా గారు వ్రాసారు ఇది. భారతీయ సంస్కృతికి మారుపేరుగా, భక్తి విశ్వాసాలకు నిలయాలుగా ప్రజాదరణ పొంది ఒకనాడు దేదీప్యమానముగా వెలుగొందిన దేవాలయాలు దీనావస్థకు చేరుకుంటున్నాయి. అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్లుగా ఎంతో విలువైన ఆస్తిపాస్తులున్నా నిత్య పూజలకు నోచుకోక, కనీసం దీపం పెట్టే దిక్కులేక కళావిహీనముగా మిగిలిపోతూ ఉన్నాయి. రాజకీయ అవసరాల కోసం దేవుడిని, దేవాలయాలను, దైవభక్తిని దుర్వినియోగం చేసే దుష్ట సంప్రదాయం ఆరంభమైనప్పటి నుంచి దేవాలయ వ్యవస్థ పతనం దేవాలయ వ్యవస్థ పతనం మొదలైందని చెప్పొచ్చు. గతంలో ఎన్నో విదేశీ దాడులు ఎదుర్కొని మరెన్నో ఆటుపోట్లను తట్టుకున్న దేవుళ్ళు ఇప్పుడు స్వజనుల ఇప్పుడు స్వజనుల దోపిడీల నుంచి బయటపడలేకపోతూ ఉన్నారు. ఆస్తులను స్వాహా చేయడమే కాదు, హుండీలకు కూడా కన్నం పెడుతూ ఉన్నారు. వందలాది సంవత్సరాల చరిత్ర గల అపురూప శిల్ప కళాఖండాలున్నటువంటి దేవాలయ ప్రాంగణాల్లో విగ్రహాలను పెకలించుకుపోతున్నారు. గుప్త నిధుల కోసం మరొక పక్క నిరాటంకంగా తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. ఇంత జరుగుతున్నా దేవుళ్ల ఆస్తులను పరిరక్షించాల్సినటువంటి దేవాదాయ శాఖ అవసరం మేరకు పటిష్టమైన చర్యలు తీసుకోకపోవటం దురదృష్టకరం. దేవాలయాలకు చెందినటువంటి భూములెన్ని, అవి ఎవరి అధీనంలో ఉన్నాయి, వాటిపై రావాల్సిన ఆదాయం ఎంత, ఎంత వస్తున్నది తదితర అంశాల విషయంలో స్పష్టత లేదు. ఎన్నో దేవాలయ భూములకు సంబంధించి వివాదాలు దశాబ్దాల తరబడి న్యాయస్థానాల్లో నడుస్తూ ఉన్నాయి. మూడేళ్ల క్రితం ఒక కేసు విషయంలో విచారణ చేసినటువంటి దేశ అత్యున్నత న్యాయస్థానం దేవాలయాలకు దాతలిచ్చినటువంటి భూములకు దేవుడే యజమాని అంటూ పూజారికి ఎలాంటి యాజమాన్యపు హక్కులు ఉండవని స్పష్టమైన తీర్పు వెల్లడించింది. ఆలయాల ఆస్తులు కొందరు పూజారులు అనధికారికంగా విక్రయించకుండా ఉండేలా మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఆ మధ్య ఆదేశాలిచ్చింది. ఆలయ భూములకు సంబంధించి రెవెన్యూ రికార్డుల నుంచి పూజారి పేరు తొలగించాలని రెండు సర్క్యులర్లను కూడా మధ్యప్రదేశ్ ప్రభుత్వం జారీ చేసింది. దీనిపై కొందరు ఆ రాష్ట్ర హైకోర్టుకు వెళ్ళగా ఆ ఆదేశాలను కొట్టివేసింది. దీంతో హైకోర్టు తీర్పును సవాలు చేస్తూ మధ్యప్రదేశ్ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఆ పిటిషన్ విచారణ చేసిన జస్టిస్ హేమంత్ గుప్తా, జస్టిస్ ఏఎన్ బోపన్నలతో కూడినటువంటి ధర్మాసనం ఆలయ భూములకు యజమాని దేవుడేనని స్పష్టంగా తీర్పిచ్చింది. ఆలయ భూములకు సంబంధించి రికార్డుల్లో ఓనర్షిప్ కాలంలో దేవుడి పేరు మాత్రమే ఉండాలని, అలాగే అనుభవదారు కాలంలో అనుభవదారు అనుభవదారు కాలంలో కూడా దేవుడి పేరే ఉండాలంటూ తీర్పు చెప్పింది. ఆ తీర్పు ఆధారంగా గతంలో తెలంగాణ ప్రభుత్వం ఆ దిశలో అడుగులు వేసి ఆలయ భూములకు దేవుడి పేరిట పట్టాదారు పాసు పుస్తకం రూపొందించేలా చర్యలు తీసుకోవాలని ఆదేశాలిచ్చింది. సుప్రీంకోర్టు తీర్పును పరిగణలోకి తీసుకొని ఆనాటి దేవాదాయ శాఖ మంత్రి ఆలయ భూముల పరిరక్షణ కోసం వాటిని ధరణి వెబ్సైట్లో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖలో నిషేధిత జాబితాలో చేర్చాలని సూచించారు. దాదాపుగా రెండు వేల ఆరు వందల ఎకరాలకు పైగా భూమిని దేవుళ్ల పేరుపై మార్చగలిగారు. కానీ కారణాలేమిటో కారకులెవరో కానీ ఆ తర్వాత ఆ కార్యక్రమం అంత సజావుగా జరగడం లేదు. దేవుళ్ల ఆస్తులను కాపాడేందుకు పటిష్టమైన చట్టం లేదనే చెప్పొచ్చు. గతంలోకి వెళితే దేవుళ్ల ఆస్తులను కాపాడేందుకు భక్తులు సమర్పించుకునే ప్రతి పైసా సద్వినియోగం చేసుకునేందుకు అధ్యయనం చేసి ఎంతో ముందు చూపుతో మన యొక్క పెద్దలు అలాగే ధర్మకర్తల వ్యవస్థను ఏనాడో ఏర్పరిచారు. మన యొక్క పెద్దలు ధర్మకర్తల వ్యవస్థను ఏర్పరిచారు. ఎలాంటి జీతభత్యాలు లాభాపేక్షలు ఆశించకుండా దేవుడి సేవలో తరించాలనుకునే ఆశయాలున్న వారిని, భూ విరాళం సమర్పించుకునే వారిని ధర్మకర్తలుగా నియమించేవారు. వారు ఎంతో నీతి నియమములు నియమ నిష్టలతో వారెంతో నీతి నీతి నియమలు అలాగే నియమనిష్టలతో భక్తి విశ్వాసాలతో సత్ప్రవర్తనతో ప్రజలకు ఎంతో అనుకరణీయంగా ఆదర్శంగా ఉండేవారు. పంచాయతీరాజ్ వ్యవస్థ వచ్చిన తరువాత గ్రామ రాజకీయాలు చోటు చేసుకోవడంతో ఆ ప్రభావం దేవాలయ వ్యవస్థపై కూడా పడింది. వ్యక్తిగత గుణాలు, దైవచింతన వంటివి పరిగణలోకి తీసుకోకుండా తమ అనుయాయులను, కార్యకర్తలను ధర్మకర్తల మండలిలో నింపడమే పనిగా నిర్ణయాలు తీసుకోవడం ప్రారంభమైనప్పటి నుంచి దేవాలయ వ్యవస్థ పతనం ఆరంభమైందని చెప్పొచ్చు. ఈ పదవులను ఉపయోగించుకుని తమ పరపతి పెంచుకునేవారు కొందరైతే మరికొందరు ఆదాయ వనరులుగా మార్చుకుంటూ ఉన్నారు. దేవుడి భూములను ఆక్రమించుకుని స్వాహా చేసిన పెద్దలెందరో ఉన్నారు. కోట్లాది రూపాయల విలువైన ఆస్తులు అన్యాక్రాంతమైపోయాయి. ధర్మకర్తల మండలి గురించి త్రేతాయుగం నాటి కథను ఇక్కడ ప్రస్తావించాల్సిన అవసరం ఉందని ఉందనిపిస్తోంది.
రావణ సంహరణ అనంతరం రాముడు ప్రజారంజకంగా పరిపాలిస్తున్న కాలంలో రాజసభకు ఒక శునకం వచ్చి రాజసభకు ఒక శునకం వచ్చి తన కాలిన సేనా తన కాలిని సేనాధిపతి విరగ్గొట్టాడని ఫిర్యాదు చేసిందట. దానిపై నిజ నిర్ధారణ చేసి న్యాయం చేయాల్సిందిగా తన నమ్మిన బంటు ఆంజనేయ స్వామిని, అంటే దాన్ని వన్ మ్యాన్ కమిషన్ అనుకోండి, వన్ మ్యాన్ కమిషన్ని ఏర్పాటు చేసి శ్రీరాముడు ఆదేశించాడు. ఆంజనేయుడు సంఘటనా స్థలానికి వెళ్ళి విచారణ జరిపాడు. ఆపదలో ఉన్నవారిని కాపాడమనే రాజాజ్ఞ అమలు చేయడానికి తాను తొందరలోనే వెళుతున్నానని, అలాగే ఆ సమయంలో రోడ్డుపై పడుకున్న కుక్క కుక్కను పక్కకు జరగమని అభ్యర్థించినా లేవలేదని, ప్రధాని పక్క నుండి తీసుకు ప్రధాని పక్క నుండి తీసుకువెళ్లే సమయంలో ఓ చక్రం శునకం కాలి మీద నుంచి పోయిందని, ఇందులో తాను కావాలని తప్పు చేయలేదని సేనాధిపతి తన యొక్క వాదనను వినిపించాడట. అయితే అనారోగ్యం కారణంగా తాను లేవలేని పరిస్థితిలో ఉన్నానని శునకం ప్రతివాదనను విన్నటువంటి ఆంజనేయుడు ఆంజనేయుడు జరిగింది పొరపాటేనని, అందుకు శునకానికి వెయ్యి బంగారు నాణాలు సేనాధిపతి ఇవ్వాలని ఆంజనేయ స్వామి కమిషన్ తీర్పు వెల్లడించింది. ఈ తీర్పుతో ఏకీభవించిన శునకం సుప్రీంకోర్టు అంటే శ్రీరాముడికి అప్పీలు చేసింది. కుక్క వాదనను విన్న శ్రీరాముడు శునకం బంగారు నాణాలు ఏమి చేసుకుంటుందని, దాని కాలు పూర్తిగా నయమయ్యే వరకు సేనాధిపతిగా సేనాధిపతి స్వయంగా సేవలు అందించాలని తీర్పు చెప్పారు. దానికి కూడా శునకం ఇదేమి తీర్పు అంటూ పెదవి విరిచింది. ఇంకేం శిక్ష వేయమంటావు, ఉరి వేయమంటావా అని రాముడు ప్రశ్నించడంతో ఉరి కూడా చిన్న శిక్షే అంటూ ఆ కుక్క బదులివ్వడంతో శ్రీరామచంద్రమూర్తి విస్తుపోయారు శ్రీరామచంద్రమూర్తి విస్తుపోయారు. తన కోర్టులో ఉన్నటువంటి శిక్షల్లో అతిపెద్దది ఉరి శిక్ష మాత్రమేనని, అంతకంటే పెద్ద శిక్ష ఏమీ లేదని, ఉంటే చెప్పు, ధర్మబద్ధమైతే తప్పకుండా వేస్తామని హామీ ఇచ్చారు. అయోధ్య శివారులో దేవాలయానికి ఈ సేనాధిపతిని ధర్మకర్తగా వేయండని అభ్యర్థించిందట. ఇచ్చిన మాట ప్రకారం శిక్ష వేసిన అనంతరం అలాంటి కోరిక ఎందుకు కోరావని, అందులో ఆంతర్యమేమిటని రాముడు శునకాన్ని ప్రశ్నించాడు. తాను గత జన్మలో అదే ఆలయ ధర్మకర్తనని, విధి విధి నిర్వహణలో ప్రతిరోజు సాయంత్రం దేవాలయంలో దీపారాధన చేయాల్సినటువంటి బాధ్యత తనకు అప్పగించారని, ప్రమిదలో నూనె పోసేటప్పుడు చేతులకు నూనె అంటేదని, ఆ నూనె గోడలకు పూస్తే మరకలు అవుతాయనే ఉద్దేశంతో తన తలకు రాసుకునేవాడినని, దేవుడి నూనె తలకు పూసుకున్న పాపానికి పరిహారంగా ఇప్పుడు తనకు ఈ జన్మ సంప్రాప్తించిందని కుక్క వివరించింది. ధర్మకర్త అనే పదవి ఎంత పవిత్రమైందో, ఎంత ఉన్నతమైందో, బాధ్యతాయుతమైందో చెప్పడం కోసమే ఈ కథ గుర్తు చేయాల్సి వచ్చింది. ఇది కథే అయినా ఇందులో ఉదాత్తమైనటువంటి నీతి ఉంది. దేవుని ఆస్తుల పట్ల ధర్మకర్తలనేవారు ఎలా ఉండాలో స్పష్టం చేస్తున్నది.
చేతికి అంటిన నూనె తలకు రాసుకున్నందుకే కుక్క కుక్క జన్మ సంప్రాప్తిస్తే దేవుడి సొమ్మును అక్రమంగా భోం చేసేవారికి, కోట్లాది రూపాయల దేవాలయ ఆస్తులను దిగమింగేవారు ఎంతటి హీన జన్మలెత్తుతారో ఊహించుకోవచ్చు. ఇప్పటికే దేవాలయ వ్యవస్థ అస్తవ్యస్తమవుతున్నది. ఇదే పరిస్థితి కనుక కొనసాగితే ఈ నిర్వాహం ఈ నిర్వాహకం చూసి తాము భక్తితో సమర్పించుకుంటున్నటువంటి కానుకలు, విరాళాలు, దానాలు, ముడుపులు సద్వినియోగం కావడం లేదని ప్రజలు గనక విశ్వసిస్తే పరిస్థితి ఎటువైపు దారితీస్తుందో పెద్దలు ఒకసారి విజ్ఞప్తితో ఆలోచించాలని తెలిపారు. ఇక్కడ ఎవరు? దామెర్ల సాయిబాబు గారు. సో ఈ రాజకీయ చక్రబంధంలో దేవాలయాలు ఇరుక్కుపోయాయి. రాజకీయాల్లో ఉన్నటువంటి నిరుద్యోగులకు పునరావాస కేంద్రాలుగా రా దేవాలయాలు మారిపోయాయి. కేవలం ఆదాయం ఉన్నటువంటి ఆలయాలు మాత్రమే దేవాదాయ శాఖ అధీనంలో ఉన్నాయి. అలానే ఎటువంటి ఆదరణకు నోచుకొని ఎన్నో వేల కొలది దేవాలయాలు ఇప్పటికీ అలాగే పక్కన పెట్టబడి ఉన్నాయి. వాటిలో దీపధూప నైవేద్యాలు కూడా కష్టంగా ఉన్నాయి. అక్కడ అయినప్పటికీ చాలామంది పూజారులు తమ కష్టాన్ని పడుతూనే ఉన్నారు, సేవలు చేస్తూనే ఉన్నారు. అటువంటి వాటి పట్ల ప్రభుత్వాలు మాత్రం ఏమాత్రం చొరవ చూపు. ఇక్కడ రక్షించాల్సింది, కాపాడాల్సింది ప్రభుత్వాలు, పాలకులే. కానీ పరిస్థితి అలా లేదు. సో ప్రజలకు తగ్గట్టు పాలకుల, పాలకు తగ్గ పాలకులకు తగ్గట్లుగా ప్రజల అర్థం కాని పరిస్థితి. మొత్తంగా కేవలం సనాతన ధర్మం, హిందూ ధర్మం, దీనికి సంబంధించినటువంటి ఆలయ వ్యవస్థ మాత్రమే ఇలాగుంది. మిగతా వాటన్నింటికి కూడా అంటే ఇతర విశ్వాసాలకు సంబంధించిన మందిరాలు కానీ నిర్మాణాలు కానీ ఇప్పటికీ కొత్త కొత్తవి నిరాటంకంగా సాగుతున్నాయి. ఆల్రెడీ ఉన్న వాటికి రిపేర్ వర్క్స్కి కూడా చిన్న పెచ్చులు ఊడితే కూడా పది లక్షల రూపాయలు రిలీజ్ చేసేటటువంటి రిలీఫ్ ఫండ్లు కూడా, అలాంటి సంక్షేమాలు కూడా వారికి ఉన్నాయి. అవి కూడా ఏం డబ్బులు ఎక్కడవంటే ఇదిగో ఈ దేవాదాయం నుంచి సేకరించినటువంటి సొమ్మే. అలా అని ఇతర విశ్వాసాలకు సంబంధించిన నిర్మాణాలు ప్రభుత్వ అధీనంలో ఉన్నాయంటే లేదు, అవి ఇండిపెండెంట్గానే ఉంటాయి. సో ఇంత దారుణమైనటువంటి వ్యవస్థ కొనసాగుతూ ఉంది. దీని పట్ల ప్రభుత్వాలు చిత్తశుద్ధిగా వ్యవహరించాలి అంటే ప్రజల నుంచి రియాక్షన్ రావాలి, భక్తుల నుంచి ఐక్యత కనబడాలి. అంతవరకు ఇలాగే కొనసాగుతుంది. ఇదొక మంచి ఎడిటోరియల్గా నాకు అనిపించింది. నెక్స్ట్.